ఎంతటి అమానుషమో ఒకసారి మీరు చూడి, తొట్టి చూడండి. Sri Vinayaka Foundation టీము మేము ఎంతో కష్టపడి ఈ వన్యప్రాణులకు మూగ ప్రాణులకు ఎండల కాలంలో నీళ్లు దొరకకుంటే ఇక్కడంతా చూడి మన మిట్టవాని పని వనిపేట రోడ్ అంతా మన తొట్లు చాలా తొట్లు ఏర్పాటు జరిగింది. ఇక్కడ కొన్ని కొన్ని చెట్లు తొట్లు తీసుకెళ్ళడం జరిగింది. చూడు, తొట్లు ఎట్ట పగలగొట్టారు చూడండి, చూడండి చూడండి, ఎట్ట పగలగొట్టారు చూడండి. ఈ పగలగొట్టడం వాళ్ళకి ఏమైనా ఉపయోగం ఉందా చూడి. ఇక్కడ ఈ తొట్టి పగలడం వల్ల ఆ కోతులన్నీ ఇక్కడ వచ్చి చూసి వెళ్తున్నాయి, నీళ్ళు పోసినారు చూస్తున్నారు. ఎంతటి చాలా బాధగా ఉంది. చాలా కష్టపడి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఎంతో నిస్వార్థంగా ఎంతో దూరం నుంచి నీళ్లు ఎత్తుకొచ్చి నీళ్లు నింపి ఆ మూగ ప్రాణులకు మేము దప్పిక తీరుస్తున్నాము. మా కష్టాన్ని దయచేసి గుర్తించండి. దయచేసి మీరు పగలగొట్టకండి. ఒకవేళ వేరే సైడ్ తీసుకొని పెట్టినా అవి ఇక్కడ ఏవేవి తాగుతాయి. దయచేసి మా కష్టాన్ని గుర్తించి తొట్టు పగలగొట్టకుండా ఆ తొట్టు తీసుకెళ్ళడం మాకు సహకరించాలని కోరుతున్నాం. అయినా కానీ వాళ్ళు తొట్టు పగలగొట్టి తీసుకెళ్ళినా కానీ మేము రాజీ పడలేదు. ఈరోజు ఇంకా కొన్ని తొట్లు పెట్టి ఏరియా అంతా మనము దానికి వాటర్ నింపి ఈరోజు మనం దప్పిక తీర్చడం జరిగింది. నిరంతరము మేము ఈ కార్యక్రమం చేస్తుంటాము. Sri Vinayaka Foundation సపోర్ట్ చేయండి. దయచేసి ఈ తొట్లు పగలగొట్టవద్దని కోరుకుంటున్నాను. చూడండి ఒకసారి చూడండి మిత్రులు, చూడండి ఎట పగలగొట్టారు చూడండి, చూడండి చూడండి ఎంత ఘోరం చూడండి, చూడండి చూడి చూడి ఎట పగలగొట్టారు చూడండి. ఇంత ఘోరాతి ఘోరమైన పరిస్థితిలో మనం ఉన్నాం. దయచేసి తొట్టు పగలగొట్టకండి. మీకు చేతులు ఎత్తి మొక్కుతున్నా.